ప్రభాస్ గారు నటించినటువంటి బాహుబలి మూవీ చూసిన తర్వాత అందులో ఎండింగ్ లో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడురా అన్న ట్విస్ట్ అయితే రివీల్ చేయడానికి తీసినటువంటి బాహుబలి 2 మూవీ. అండ్ అలాగే ఆ బాహుబలి 2 ఆ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే పాయింట్ పక్కన పెడితే బాహుబలి 2 అనేది one of the sensation movie. And అప్పటి నుంచి టాలీవుడ్ లో ఏం పట్టుకుందో తెలియదు కానీ ప్రతి హిట్ అయిన మూవీకి సీక్వెల్ చేసుకుంటూ చేస్తున్నారు. ఒక రకంగా కొన్ని ఫ్లాప్స్ ఉన్నాయి, కొన్ని మంచి మంచి 1 కన్నా 2 ఏ బాగుండే సినిమాలు కూడా అయితే ఉన్నాయి. బట్ ఆ పర్టికులర్ గా చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ చిన్న మూవీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పార్ట్ 2 తీయడానికి అయితే ట్రై చేస్తారు. ఇంకా మూవీస్ ఏంది, పర్టికులర్గా ఈ మూవీస్కి అసలు సీక్వెల్స్ అవసరమా, అట్లాంటి మూవీస్ గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. సో ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నా మన ఛానల్ విజిట్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని కొట్టే ముందు ప్రీవియస్ గా మన ఛానల్ 4-5 వీడియోస్ అనేది రెగ్యులర్ గా చూడండి. మీకు జెన్యూన్ రివ్యూ వస్తున్నాయంటే తప్పకుండా వెనక్కి ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే కాంతారా 2 అండ్ కాంతారా 1 అనేది చాలా మంచి సెన్సేషన్ హిట్ అయింది మూవీ అనేది. బేసికల్లీ స్టోరీ లైన్ కానివ్వండి, ఆ పర్ఫార్మెన్సెస్ కానీ, రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ అనేది క్యాక్ అంతే. బట్ ఆ మూవీకి సీక్వెల్ అయితే మనకి కాంతారా 2 కూడా వస్తుంది అని అఫీషియల్లీ మూవీ టీమ్ అయితే రిలీజ్ చేశారు. అలాగే ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది, ఒక ఇంట్రో టైప్ అయితే. పర్టికులర్లీ దీనికి సీక్వెల్ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం అనుకుంటే, ఎందుకంటే ఏదైతే వాళ్ళు ఒక స్టోరీ లైన్ తీసుకున్నారో అది 1 అనేది సెన్సేషన్ హిట్ అయింది. సో ఆ టైప్ ఆఫ్ జోనర్ లో వచ్చే మూవీస్ అన్ని సీక్వెల్స్ తీయాలనేది నేనైతే ప్రయారిటీ ఎక్కువ వేసాను. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ మూవీస్ అనేది ముందు ముందుకు వెళ్తుంటేనే మనకి ఉన్న జనరేషన్ వాళ్ళకు కూడా ఆ యొక్క సిరీస్ ని ఫాలో అవుతారు కాబట్టి ఆ నేచర్ కానీ అదంతా అర్థమవుతుంది. ఇంకా పర్టికులర్లీ చూసుకున్నట్టు మ్యాడ్ 2, ఇంకా మ్యాడ్ మూవీ అయితే one of the best comedy movie అని చెప్తాను భయ్యా 2024లో కానీ ఇయర్ ఈ రీసెంట్ టైంలో అయితే. ఎందుకంటే అంత మంచిగా ఉంది మూవీ అనేది. చాలా ప్రీవియస్ చాలా జనరల్ యాక్టింగ్ అయితే ఇచ్చేసారు అందరూ, చాలా న్యాచురల్గా యాక్టింగ్ అయితే ఇచ్చారు. పర్టికులర్లీ మన కాలేజ్ డేస్ కానివ్వండి, స్కూల్ డేస్ కానివ్వండి, ఆ డేస్ అయితే గుర్తొచ్చేసి పర్టికులర్లీ ఆ మూవీ చూసిన తర్వాత. అండ్ కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఈ మూవీ కూడా సీక్వెల్ వస్తుందని చెప్పి మనకి అఫీషియల్లీ అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అండ్ అలాగే మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ చేసేసామని చెప్పారు. పర్టికులర్లీ ఇంకా ఈ మూవీకి సీక్వెల్ అవసరమా అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకు భయ్యా సీక్వెల్, ఈ మూవీస్ అనేవి పర్టికులర్లీ ఆగిపోతేనే బెస్ట్. ఇంక మళ్ళీ దీనికి సీక్వెల్ తీయడం అనేది అంతగా నాకైతే అనిపించడం అయితే జరగలేదు. మీరే అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి Tillu cube, Tillu 1 okay, Tillu 2 కూడా ఓకే. బట్ టిల్లు క్యూబ్ అంటే టిల్లు 1 చూసుకున్నట్లయితే తన ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో ఆ పర్ఫార్మెన్స్ తో అట్లుంటది మనతో ఆ క్యారెక్టర్ తో చాలా బాగా ఆకట్టుకున్నారు సిద్ధు జొన్నలగడ్డ గారు అయితే. అండ్ దీనికి సీక్వెల్కి వచ్చిన విషయానికి చూసుకున్నట్లయితే సీక్వెల్ అయితే సేమ్ ఒకే స్టోరీని రిపీట్ అయితే ఒకవేళ తను ఆల్రెడీ ఫేస్ చేశాడు కాబట్టి ఈ ప్రాబ్లమ్ ఎలా ఫేస్ చేస్తాడని చూపించడానికి అయితే కామెడీ వేలో అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. బట్ టిల్లు స్క్వేర్ ఎండింగ్ లో చూసుకున్నట్లయితే మనోడు ఒక పిచ్చ డాన్ అయిపోయాడు. అంటే ఏ క్లాస్ కంట్రీగా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారంటే పర్టికులర్లీ తన మాఫియా కానివ్వండి, ఇట్లా భయపడే సిచ్యువేషన్ కాడి నుంచి పోరాడే సిచ్యువేషన్ వచ్చారు. సో ఇంకా మూవీ టిల్లు క్యూబ్ చూసుకున్నట్లయితే ఒక ఏదైనా ఇది మనకి సస్పెన్స్ గా ఇంకా ఫైట్స్ తో పాటు ఇట్లాగే ఉంటది కాబట్టి మనకి ఏదైతే ఆ 1 2 ఎంజాయ్మెంట్స్ ఉన్నాయో అవి మిస్ అవుతాయి కాబట్టి ఇంకా టిల్లు 3 2తో ఆపేయడం బెస్ట్ అని అయితే నేనైతే అనుకుంటాను. సో దాని గురించి మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే ప్రేమలు 2.
భయా, ప్రేమలు 1 చూసిన తర్వాత నాకు లిటరలీ అంత బాగా ఉంది అనిపించలేదు. ఒక లవ్ స్టోరీగా చూసుకున్నట్లయితే ఇది ఒక ఏదో అలా వెళ్ళిపోయింది, వన్ టైం వాచబుల్ అనిపించింది. బట్ దీనికి ప్రేమలు 2 మళ్ళీ వస్తుందని చెప్పంగానే నేనైతే షాక్. అండ్ పర్టికులర్లీ ఇలాంటి మూవీస్కి ప్రేమలు 2 వస్తుంది అంటే ఈ మూవీకి కూడా సీక్వెల్ అవసరమా, ఇంకా ఏం తీస్తారు, మళ్ళీ అదే రొట్ట స్టోరీనే కంటిన్యూ చేయడం ఏమో అనిపిస్తుంది. సో నాకైతే మ్యాడ్ స్క్వేర్ అండ్ అలాగే ప్రేమలు 2 అనేది అవసరమా అనిపిస్తుంది. టిల్లు క్యూబ్ కూడా ఎందుకు అవసరమా అని అనిపిస్తుంది. కాంతారా కానివ్వండి, ఇట్లా మోస్ట్ ఆఫ్ the movies అనేవి సీక్వెల్స్ రావడం అనేది చాలా చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా పుష్ప అంటారా వేరే లెవెల్, అసలు పుష్పరాజ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పుష్ప 2 అనేది నెక్స్ట్ లెవెల్. ఇంక ఈ పర్టికులర్ 3 మూవీస్ ఏమైనా నాకు అసలు సీక్వెల్స్ అవసరమా అని అయితే అనిపించడం అయితే జరుగుతుంది. సో దీని గురించి మీరు ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన SSK crazy reviews అని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys and take care again, bye bye.